హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతుంది. అయితే ఇవాళ వచ్చేసి డేటు 17 తారీఖు ఉంది. వచ్చేసి ఇలా మంగళవారం ఉంది. డేట్ వచ్చేసరికి పదే ఏం రేటు పోతుందో చెప్తాను మీకు. అయితే మీరు అయితే ముందు అయితే మీరు నన్ను లైక్ చేయండి. చూద్దాం ఒకసారి అయితే మనం ఎట్లుందో బత్తాయి ఎట్లుందో చూద్దాం ఒకసారి అయితే మనం. చూడండి, కిలో వచ్చేసరికి 4 ఉంటాయి కాయలు. వచ్చేసరికి ఈడ మంగు ఉన్నది, చూద్దాం ఒకసారి అయితే. ఈ మంగ అయితే వచ్చేవారికి 10 రూపాయల నుంచి 18 రూపాయల దాకా అమ్ముతుంది మంగు వచ్చేవారికి. చూసుకోండి, మంగు అంటే మంగ అనేది ఎట్లా ఉంటుంది అంటే సగం వైట్ సగం బ్లాక్ ఉంటుంది ఇట్లా, అది మంగ అంటారు. ఇది వచ్చేసరికి చూడండి, ఇంకా సన్న మాలు ఉంది. సన్న మాల్లో మళ్ళీ మంగు వేరే ఉంది. చూసుకోండి, జర ఇది దొడ్డు కనిపిస్తుంది మాలు వచ్చేసరికి సన్నగా ఉంది. చూసుకోండి, సన్నగా ఉంది. అంటే ఇలా వినాయకుడు నిమజ్జనం కాబట్టి బండ్లు రాలే ఎక్కువ, మొత్తం మార్కెట్ మొత్తం డల్లుగా ఉంది. చూడండి, ఎవరు పబ్లిక్ అనేది లేదు, దింపుతోళ్ళు తప్ప ఎవరు లేరు మాలు. చూసుకోండి, వచ్చేసరికి బత్తాయి వచ్చేసరికి ఇది చెప్పలేం, ఇది 15 అది జర మొత్తం మంగు ఉంది, ఇది వైట్ ఉంది జర. కాబట్టి ఇది చెప్పలేం ఎంత పోతుందో అని చెప్పలేం. ఇది 15 దాకా అయితే మనం అనుకోవచ్చు. ఇంకా అది ఉంది, మాలాడ ఉంది, మంచి మాల్ ఉంది. ఇంకా మనం బద్రి అన్న అడిగి తెలుసుకుందాం ఏం రేటు పోతుందని. అన్న చెప్తాడు మంచిగా, మంచి మాల్ ఏం పోతుంది రేట్ అని. ఇందాకైతే అన్న నాతో అయితే 33 రూపాయల దాకా పోతుంది తమ్మి అన్నాడు. అంటే 10,000 నుంచి స్టార్ట్ 33,000 దాకా పోతుంది అన్నాడు మధ్యాహ్నం వచ్చేసరికి. చూద్దాం ఒకసారి అయితే. చూసుకోండి, ఈడ మాల అయితే ఉన్నది. ఈడ ఇంకా వేరే మాల చూద్దాం ఒకసారి అయితే. ఇది మంగు ఉంది, ఇది సన్న మాల ఉంది వచ్చేసరికి. చూసుకొని చడాయిస్తారు అట్లా చడాయిస్తే మొత్తం మొత్తం లాలా మంచి మంచి కాయలన్నీ ఇక్కడ వేస్తారు. గంపలలో మొత్తం సన్నకాయలు తీస్తుంది చూడండి. సన్నకాయలు మొత్తం ఇట్లా భారీగా తీస్తారు ఇట్లా. ఈ సన్నగా ఉన్న కాయలు మొత్తం ఇది తీస్తాడు. జర మీడియం ఉన్నది చూడండి, ఏమో పైన వేస్తారు లావులో కాయలు తీసి ఏరి. చూసుకోండి, ఈడ ఇంకా ఇది చేప అన్నమాట. చేప అంటే లావులో కాయలు జర మీదంగా వేస్తే జర షైనింగ్ కొడుతుంది లాట అనేది. చూద్దాం ఇంకా ఇంకా ఉన్నది ఇక్కడ అయితే ఉన్నది. వచ్చినాయి 3 బండ్లు, 5 బండ్లు వచ్చినాయి మొత్తం. రెండు రిక్షాలు, 3 ఆటోలు. చూద్దాం, ఈ బండ్లు వచ్చేసి 8 టన్నుల వచ్చింది. మంగు 2 టన్ను ఉంది. జర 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 చూడండి వచ్చేసరికి ఇది చూద్దాం.
ఇది మాల్ చూసుకోండి, మొత్తం ఇలా పండిపోయిన మాల్ ఉంది. మొత్తం అన్ని మిక్సింగ్ ఉంది మాల్ అయితే వచ్చేసి. ఇక బాబాయ్ అడుగుదాం బండి ఎక్కడ వచ్చింది అనేది తెలుసుకుందాం. ఎక్కడ వచ్చింది బాబాయ్ బండి ఇది? ఎక్కడ వచ్చింది
ఏనండి?
అంటే ఎవరు?
గుడ్లపల్లి.
గుడ్లపల్లి. ఏ జిల్లా? నల్గొండ. నల్గొండ జిల్లా అంటే వచ్చేసి ఇది మాత్రం మాల్ మాత్రం చూడండి ఒకసారి అయితే. భద్రనా ఏమంటున్నారు రేట్ ఇది వచ్చేసరికి?
32, 34 అమ్ముతున్నాను.
ఆ?
32, 34 అమ్ముతాను.
32, 34.
నీ అక్క మొగుడు చేసుకుంటా అన్నాడు.
చూసుకోండి టాప్ వచ్చేసి ఇది. మాల్ మాత్రం మంచిగా ఉంది క్వాలిటీ.
ఇంకో మొగుడు చేసేది.
చూడండి, చూసుకోండి మాల్. ఈ కిలో మాత్రం మంచిగా ఉంది మాల్. ఇగో చూసుకోండి, ఒక్కడే ఏ సైజ్ ఉందో బాగుంది మాల్ అనేది. బొబ్బరి మాల్ లేకుండా చేతి లేకుండా బాగుంది మాల్ ఇది. మరికొన్ని వీడియోలతో మీ Tasty Mani. Video మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.